హలో హాయ్ అందరికీ. నాంపల్లి ఎగ్జిబిషన్ కోసమని ప్లాన్ చేశాము. దానికోసమని క్యాబ్లో వెళ్ళినా బస్సులో వెళ్ళినా ట్రాఫిక్ ఎక్కువ అని చెప్పేసి మెట్రోకి వెళ్ళాము. మెట్రో వచ్చేసి మనకి డైరెక్ట్ అవైలబుల్ ఉందండి. హౌసింగ్ బోర్డ్ టు మనకి వచ్చేసి నాంపల్లి ఆర్ గాంధీ భవన్ రెండు ప్లేస్లో దొరికిన మనం ఎక్కినా ఈజీగా వెళ్ళిపోవచ్చు. సో మా ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో ఫైనల్గా అప్రాక్సిమేట్లీ వచ్చేసి 25 మినిట్స్ పట్టింది మేము రీచ్ అవ్వడానికి. ఇది గేట్ 1 నుండి. గేట్ ముందు నుండే స్టార్ట్ అయిపోయిందండి షాపింగ్ అనేది. ఆల్మోస్ట్ మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి 5, 5, 5:15 అలా అయింది ఈవినింగ్. ఈ టైమింగ్స్ వచ్చేసి 3 to night 11 o'clock అండి. స్ట్రీట్ షాపింగ్ అనేది చాలా అంటే చాలా బాగుంది. Flowers and decorative items. And స్టార్టింగ్లోనే స్టార్ట్ చేశారండి వాటర్ మెలన్ అండ్ పైనాపిల్. పిల్లల్ని ఆపడం అనేది మనం బయటికి వెళ్తే మన వల్ల కాదండి. సో ఇటు వచ్చేసి టాయ్స్ ఉన్నాయి. ఈ టాయ్స్ కావాలని చెప్పేసి ఎంత ఏడ్చాడో ఫైనల్గా కొన్నాడు చిన్నబాబు అయితే. హ్యాండ్ బ్యాగ్స్ కూడా వచ్చేసి చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ చెప్తున్నారు. అండ్ ఎగ్జిబిషన్ అంటే తక్కువ ఉంటాయని అనుకుంటాము, కానీ ఇక్కడ మాత్రం డబల్ డబల్ రేట్లు ఉన్నాయి. కొన్ని మాత్రమే రీజనబుల్గా అనిపించాయి, కొన్ని మాత్రం చాలా ఎక్కువ అయిపోయాయి. ఫైనల్గా మనం గేట్ దగ్గరకు వచ్చేసాం. ఎంట్రీ ఫీ వచ్చేసి మనకి పర్ హెడ్ 50 రూపీస్. మనవి కాకుండా అదర్ స్టేట్స్ అంటే like Rajasthani dresses, Kashmiri dresses and ఈ చెప్పులు కూడా అండి. అటు సైడ్ ఉన్న అదర్ స్టేట్స్ ఇవి అయితే చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అనేవి. మనవి అంటే మనకి ఎప్పుడు కామనే కదండి, ఇక్కడ ఎలాగో దొరుకుతాయి. ఇది వచ్చేసి కంప్లీట్గా రాజస్థానీ స్టైల్ అండి. ఈ కుర్తీస్ 3 పీస్ కుర్తీ సెట్స్ ఉన్నాయి, 2 పీస్ కుర్తీ సెట్స్ కూడా ఉన్నాయి. ఇవి కొంచెం రీజనబుల్గానే అనిపించాయి. ఇదేమో వచ్చేసి మనకి ట్రెండీ కోట్ సెట్ అండి, బ్లౌజెస్ మీదకి చాలా అంటే చాలా బాగున్నాయి అవి. బట్ కాస్ట్ మాత్రం ఎక్కువగా ఉన్నాయి, బట్ పెట్టొచ్చు, ఎందుకంటే చాలా అంటే చాలా ట్రెండీగా ఉన్నాయి ఆ బ్లౌజెస్ అనేవి. ఈసారి ట్రైన్ కూడా అవైలబుల్ ఉందండి. కంప్లీట్గా ఎగ్జిబిషన్ అనేది తిరిగి చూడడానికి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి, ఏజ్డ్ వాళ్ళకి అయితే చాలా అంటే చాలా. ఎగ్జిబిషన్కి మాత్రం పిల్లలతో వెళ్తే అంతా కవర్ చేయడం చాలా కష్టం. ఒక్కరే వెళ్ళి ఈజీగా అన్నీ ఒక్కొక్కటిగా చూస్తూ వాళ్ళని అడుగుతూ తీసుకోవడం చాలా బెటర్. మెయిన్గా వచ్చేసి కుర్తీ సెట్స్ అయితే రాజస్థానీ స్టైల్లో ఉన్నవి మాత్రం చాలా బాగున్నాయి, కొంచెం రీజనబుల్గా కూడా ఉన్నాయి, అవి హ్యాపీగా తీసేసుకోవచ్చు. మనకి గ్లాస్ వేర్ అండ్ కిచెన్కి సంబంధించినవి కూడా రైట్ సైడ్లో చాలానే అవైలబుల్ ఉన్నాయి.
పిల్లలకి ఆకలేస్తుంది. ఇంకొక 2 అవర్స్ అయిపోయింది అప్పటికే మేము షాపింగ్ స్టార్ట్ చేసి. సో తినిపిద్దామని అక్కడ ఒక టిఫిన్ సెంటర్లో ఉంటే అక్కడికి వెళ్ళాము. సింగిల్ పూరి వచ్చేసి 180 రూపీస్ అన్నారు. పావు బజ్జీ కూడా 180 రూపీస్. అక్కడ ఏం తిన్నా కూడా 180 రూపీస్ అండి. చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి కాస్ట్. బట్ ఏం చేయలేము ఆ టైంలో, పిల్లలకి ఆకలి. సో నేను తీసుకున్నవి లాస్ట్లో కవర్ చేస్తాను. షాప్లో కొనేటప్పుడు మాత్రం కవర్ చేయలేకపోయానండి. అండ్ మనకి సంబంధించినవి అని అంటే బెడ్షీట్స్ చాలా బాగున్నాయి. 1000కి 4, 1000కి 3 కొన్ని ప్లేస్లో. అండ్ 1000కి ప్యూర్ కాటన్ అయితే 1000కి 2 అలా పెట్టారు. సో ఇదొకటి స్కారీ హౌస్ అని కూడా పెట్టారండి. దీనికి కూడా సపరేట్ టికెట్ ఉంది మళ్ళీ. అండ్ పిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లేకి సంబంధించినవన్నీ సపరేట్గా ఉన్నాయి. Giant wheel, car game, bike game, everything అనేవి ఒక సపరేట్ సెక్షన్లా ఉంది. అండ్ ఫుడ్ స్టాల్స్ వచ్చేసి చాలానే ఉన్నాయి. బట్ రేట్లు మాత్రం చాలా హైలో ఉన్నాయి. ఇది కంప్లీట్గా వచ్చేసి ప్లే ఏరియా అండి. అండ్ జాయింట్ వీల్ ఎవ్రీథింగ్ సపరేట్గా వన్ సైడ్. అలా చూస్తూ మళ్ళీ షాపింగ్ సైడ్ వెళ్ళాము. షాపింగ్ సైడ్ వెళ్ళిన తర్వాత బెడ్షీట్స్ చెప్పాను కదా, బెడ్షీట్స్ తీసుకున్నాను ఈ ముందు షాప్లో. ఎగ్జాక్ట్గా స్టాల్ నెంబర్ అయితే ఐడియా లేదండి, బట్ చాలానే స్టాల్స్ ఉన్నాయి. కొన్ని ప్లేసుల్లో 1000కి 3, కొన్ని ప్లేసుల్లో 1000కి 4 అమ్ముతున్నారు. బట్ ఆ సైజెస్ మాత్రం అడిగి తీసుకోవాలి. 1000కి 4 అనగా తీసుకుంటే ఏంటంటే అవి సింగిల్ బెడ్షీట్స్ అయి ఉంటాయి. సో మనం అడిగి సైజెస్ అనేవి కరెక్ట్గా చూసి తీసుకుంటే బెటర్ 1000కి 4 అనేవి. అండ్ క్లాత్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే ఈ ఐటమ్స్ అనేవి గేట్ నుండి బయటకు వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఉన్నాయండి. ఇవి చాలా రోజుల నుండి అనుకుంటున్నాను తీసుకోవాలి అనేది. బాస్కెట్స్ చాలా అంటే చాలా బాగున్నాయి ఇవి. ఇందులో వచ్చేసి 2 తీసుకున్నాను, 2 ఐటమ్స్ తీసుకున్నాను ఇందులో కూడా. ఇవి వచ్చేసి లోపల కదండి, ఎగ్జిబిషన్ లోపల కాదు, ఎగ్జిబిషన్ గేట్ బయట నుండి వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఉన్నాయి. చాలానే ఉన్నాయి. సో అలా చూస్తూ ఇంకా బయటికి వచ్చేసాము. ఎగ్జిబిషన్ కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చి మెట్రో దగ్గరికి వెళ్ళిపోయాము. ఈ బాస్కెట్ ఒకటి తీసుకున్నానండి. అందులో చాలా వెరైటీస్ ఉన్నాయి. బట్ ఇదేంటంటే ఫ్రూట్స్ పెట్టుకోవడానికి చాలా వీలుగా ఉంది. అండ్ క్లోజ్ చేయడానికి మనకి క్యాప్ కూడా వచ్చింది. బట్ డక్ షేప్ కూడా చాలా బాగా అనిపించింది, అందుకే ఇది ఒకటి తీసుకున్నాను. దీంతో పాటు ఇంకొకటి ఏంటంటే ట్రేలా ఉండేది కూడా తీసుకున్నాను. ఈ 2 ఒకే దగ్గర ఉన్నాయండి. ఇది ఇంకొకటి అండి. రెండు కలిపి నాకు 550 పడింది. యాక్చువల్గా తన ప్రైస్ ఈచ్ వన్ వచ్చేసి 500 చెప్పింది. బట్ మాట్లాడితే రెండు కలిపి 550కి ఇచ్చింది. అలాగే చిన్న బాబు ఈ గన్ తీసుకున్నాడు. ఇది వచ్చేసి 100 రూపీస్.
అలాగే ఇది ఒక బ్యాగ్ తీసుకున్నాను నేను. ఈ బ్యాగ్ వచ్చేసి 250 రూపీస్ పడింది. చెప్పడం మాత్రం హై కాస్ట్లో చెప్పారు, బట్ మనం అడిగి మాట్లాడితే కొంచెం తగ్గిస్తున్నారు. ఇది ఫైనల్గా నాకు 450 చెప్పాడు, 250కి ఇచ్చాడండి. సేమ్ ఇదే, ఇది కూడా ఏంటంటే ఎగ్జిబిషన్ బయటే, లోపల కాదు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫ్రిడ్జ్ కవర్ తీసుకున్నాను. ఇది 150 రూపీస్కి ఇచ్చారు, కానీ క్లాత్ మాత్రం చాలా బాగుంది ఇది. అండ్ ఇంకొకటి వచ్చేసి పూజా రూమ్కి అండ్ కట్టడానికి అని చెప్పేసి మాల తీసుకున్నాను. ఇది 2 పేర్స్ ప్లస్ ఇంకొకటి వచ్చేసి పైన మనము డోర్కి వేయడానికి ఇలా హ్యాంగింగ్ చేయడానికి ఇంకొకటి తీసుకున్నానండి. ఇది మొత్తం వచ్చేసి నాకు 150 రూపీస్ పడింది. అలాగే 2 బెడ్షీట్స్ తీసుకున్నాను, 500కి 2. క్లాత్ బాగుంది, అలాగే సైజ్ కూడా మనకి కింగ్ సైజ్ కాట్కి ఈజీగా వచ్చేస్తున్నాయి. సో ఇదండి నాంపల్లి ఎగ్జిబిషన్ మేము చేసిన షాపింగ్.